Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్, అలాగే అన్ని రకాల English magazines, English daily news papers, press information bureaus నుంచి సేకరించినటువంటి అద్భుతమైనటువంటి సమాచారాన్ని మీకు అందించడం జరుగుతూ ఉంది. ఆ సమాచారాన్ని పొందడానికి రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్, చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ జరిగాయి. వాటిని ఇప్పుడు మనం చూద్దాం. ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణ గ్రూప్ టూ ఎగ్జామినేషన్ షెడ్యూల్ని డిసెంబర్ పదిహేనుకి విడుదల చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఏపీ స్టేట్ కావచ్చు, అలాగే నేషనల్ వైడ్గా జరిగే ఏ పోటీ పరీక్షలకైనా ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీటి మీద ఫోకస్ ఫోకస్ పెట్టండి. ఫస్ట్ ఏమిటంటే global south meeting. Global south meeting అని చెబుతారు. దీనికి సంబంధించి ఆ మీటింగ్ జరిగింది. దీన్నే మనం voice of global south meeting అని కూడా పిలుస్తారు. దక్షిణార్ధగోళం, ప్రపంచంలో ఉన్న దక్షిణార్ధగోళంలో ఉన్న దేశాలు ఒక సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాయి. దాన్నే గ్లోబల్ సౌత్ వాయిస్ సమావేశం అని పిలుస్తారు. అయితే ఈ మీటింగు రెండు వేల ఇరవై నాలుగు ఈ గ్లోబల్ సౌత్ వాయిస్ మీటింగు మూడవ సమావేశం. ఈ మూడవ సమావేశము ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున దీనిని వర్చువల్ ఫార్మాట్లో నిర్వహించడం జరిగింది. వర్చువల్ ఫార్మాట్ అంటే వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశం యొక్క ఇతివృత్తంగా, ఇతివృత్తం థీమ్ అంటారు. ఆ థీమ్ ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. చాలా ఇంపార్టెంట్. ఇక్కడే ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అన్నది అందరూ చూస్తారు, కానీ థీమ్ మాత్రం చాలా తక్కువ మంది చూస్తారు. And empowered global south, and empowered గ్లోబల్ సౌత్, దీన్ని తెలుగులో కూడా మీకు చెప్తాను, for a sustainable future, for a sustainable future అనేటువంటి ఇతివృత్తంతో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. స్థిరమైన భవిష్యత్ కోసం సాధికారత కలిగిన గ్లోబల్ సౌత్ అనే ఇతివృత్తంతో ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశ ప్రారంభోపన్యాసాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగించడం జరిగింది లేదా ఇవ్వడం జరిగింది. ఆ ప్రసంగంలో ఆయన ఆహార భద్రత, ఇంధన భద్రత, అలాగే సంక్షోభాలు, ఉగ్రవాద సవాళ్లను ఎదుర్కోవడంలో ఈ గ్లోబల్ సౌత్ దేశాలు, దక్షిణార్ధగోళంలోని దేశాలు ఖచ్చితంగా పనిచేయాలి, అది కూడా ఐక్యంగా పనిచేయాలి అని మోదీ పిలుపునిచ్చారు. గ్లోబల్ సౌత్లో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఐపి అంటారు. డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా సోషల్ ఇంపాక్ట్ ఫండ్ని సోషల్ ఇంపాక్ట్ ఫండ్ అనే దానిని ఏర్పాటు చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఈ సోషల్ ఇంపాక్ట్ ఫండ్కి భారత్ రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల తొలి తొలి దాన్ని ఏమంటారంటే తొలి విరాళంగా అందించినట్లుగా భారత్ ప్రకటించడం జరిగింది. Two point five million dollar social impact fund అంటారు దాన్ని. అయితే ఈ ప్రారంభోత్సవ ఉపన్యాసం తరువాత పది మంత్రుల స్థాయి సమావేశాలు జరిగాయి. గ్లోబల్ సౌత్ లో పది మంత్రుల స్థాయి సమావేశాలు, అది విదేశాంగ శాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ లాంటి సమావేశాలు పది జరిగాయి. ఈ third global south voice summit కి నూట ఇరవై మూడు దేశాల నుంచి సుమారుగా నూట డెబ్బై మూడు మంది ప్రతినిధులు హాజరయ్యారు. నూట ఇరవై మూడు దేశాలు, నూట డెబ్బై మూడు మంది ప్రతినిధులు, రిప్రజెంటేటివ్స్ వర్ అటెండెడ్. అయితే వాణిజ్య విధానము మరియు వాణిజ్య చర్చలలో కెపాసిటీ బిల్డింగ్కి, దాన్నే మనం సామర్థ్య నిర్మాణానికి భారత్ ఒక మిలియన్ డాలర్ నిధిని ప్రకటించడం జరిగింది.
దక్షిణార్ధ గోళంలోని లేదా గ్లోబల్ సౌత్లోని దేశాల అభివృద్ధికి మానవీయ కోణంలో, హ్యూమనిటేరియన్ యాంగిల్లో అంతర్జాతీయ అభివృద్ధి ఒప్పందం ఒకటి చేసుకోవాలని ప్రపంచ దేశాలకు నరేంద్ర మోదీ పిలుపునివ్వడం జరిగింది. అసలు గ్లోబల్ సౌత్ అంటే ఏమిటి అంటే ఆఫ్రికా ఖండంలోని దేశాలు, లాటిన్ అమెరికాలోని దేశాలు, కరేబియన్ దేశాలు, ఆసియా దేశాలు, ఆసియాలో ఇజ్రాయెల్, జపాన్, దక్షిణ కొరియా తప్పించి ఓషియానియా ఖండం దేశాలు, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లు తప్ప ఓషియానియా దేశాలు గ్లోబల్ సౌత్లో సభ్యులుగా ఉంటాయి. ఇది చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశం. దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటిదే అది కూడా, ఒకసారి దాన్ని కూడా చూసేద్దాం. I E S O two thousand twenty four, I E S O రెండు వేల ఇరవై నాలుగు ఏమిటి? I E S O two thousand twenty four అంటే International Earth Sciences Olympiad. I E S O అంటే International Earth Sciences Olympiad. Most important this one, International Earth Sciences Olympiad అంటారు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడవ ఐఈఎస్ఓ జరిగింది, ఇంటర్నేషనల్ ఎర్త్ సైన్సెస్ ఒలింపియాడ్. ఇది ఆగస్టు ఎనిమిది నుంచి పదహారు తేదీల మధ్య, ఆగస్టు ఎనిమిది నుంచి పదహారు తేదీల మధ్య నిర్వహించబడడం జరిగింది. హోస్ట్ ఎవరు, దీనిని ఎక్కడ నిర్వహించారు అంటే బీజింగ్. ఈ ఐఈఎస్ఓ ఎక్కడ జరిగింది అంటే బీజింగ్, చైనాలో నిర్వహించబడడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. అయితే ఈ ఎర్త్ సైన్సెస్ ఒలింపియాడ్లో భారతదేశం నుంచి సెకండరీ గ్రేడ్కు చెందినటువంటి విద్యార్థులు, అంటే తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతులకు చెందినటువంటి విద్యార్థులు ఈ ఒలింపియాడ్లో పాల్గొనొచ్చు. అయితే భారత్ నుంచి ఈ ఒలింపియాడ్లో ఈసారి నలుగురు పాల్గొనడం జరిగింది. ఫోర్ స్టూడెంట్స్, నలుగురు విద్యార్థులు. గుజరాత్, కేరళ, ఛత్తీస్గఢ్, రాజస్థాన్. ఒక్కొక్కరు ఒక్కొక్క రాష్ట్రం నుంచి. గుజరాత్ నుంచి కేరళ రాష్ట్రం నుంచి, ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి, రాజస్థాన్ రాష్ట్రం నుంచి, ఈ నాలుగు రాష్ట్రాల నుంచి నలుగురు విద్యార్థులు ఈ ఒలింపియాడ్లో పాల్గొని మూడు స్వర్ణ పతకాలు, మూడు స్వర్ణాలు, అలాగే మూడు కాంస్యాలు, అలాగే త్రీ బ్రాంజ్ మెడల్స్ కంచు పతకాలు, అలాగే రెండు రజత పతకాల్ని పొందడం జరిగింది. రెండు రజతాలు, మొత్తం ఎనిమిది పతకాలని సాధించారు. Four membered Indian team comprising students from Gujarat, Kerala, Chhattisgarh and Rajasthan have won three gold and three bronze each and two silver medals across the three competition categories. ఈ ఒలింపియాడ్లో మూడు కేటగిరీస్ ఉంటాయి. అందులో ఒకటవది థియరీ మరియు ప్రాక్టికల్ అనే ఒక కేటగిరీ ఉంటుంది. రెండు ఎర్త్ సిస్టమ్ ప్రాజెక్ట్ అనే భూమికి సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్ మీద ఒక కాంపిటీషన్ కేటగిరీ ఉంటుంది. మూడు international team field investigation, international team field investigation అనేటువంటిది ఒక కేటగిరీగా మనకి ఉంటుంది. చాలా కీలకమైనటువంటిది ఇది. ఈ మూడు కేటగిరీస్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్వర్ణం, ఒక్కొక్క కాంస్యము, రెండు రజతాలని పొందడం జరిగింది. ఈ I E S O International Earth Sciences Olympiad అనేది one of the most successful student centric program. విద్యార్థి కేంద్రీకృత కార్యక్రమంలో ఒక విజయవంతమైనటువంటి కార్యక్రమం. భారతదేశం కూడా మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ ద్వారా రీచ్ అవుట్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది భారతదేశం. రీచ్ అవుట్, ఈ రీచ్ అవుట్ కార్యక్రమంలో భాగంగా మనకి భారతదేశం నుంచి విద్యార్థులు భూ విజ్ఞాన శాస్త్రంలో ఎర్త్ సైన్సెస్ విభాగంలో పాల్గొనడానికి ఆ అన్ని రకాల సహాయ సహకారాల్ని కేంద్ర ఎర్త్ సైన్సెస్ సహాయ సహకారాల్ని అందిస్తుంది. రీచ్ అవుట్ అంటే research, education, training and outreach అంటారు. అయితే ఈ I E S O International Earth Sciences Olympiad అనేది రెండు వేల మూడులో ప్రారంభించబడడం జరిగింది. ఇన్ టూ థౌజండ్ త్రీ ఎక్కడంటే International Geo Science Education Organization Council మీటింగ్లో, ఆ కౌన్సిల్ మీటింగు కాల్గరీ కెనడాలో జరిగింది. ఆ మీటింగ్లో ఈ ఒలింపియాడ్ ప్రతిపాదించి ప్రారంభించడం జరిగింది. సెకండరీ స్కూల్ స్టూడెంట్స్ మాత్రమే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెకండరీ గ్రేడ్ స్టూడెంట్స్ మాత్రమే దీనిలో పాల్గొనవచ్చు. అయితే భారతదేశము ఈ ఐఈఎస్ఓలో రెండు వేల ఏడు నుంచి పాల్గొనడం జరుగుతుంది. India has participating since two thousand seven.
అంతేకాకుండా ఐఈఎస్ఓ పదవ ఎడిషన్ని కూడా భారత్ మైసూర్లో నిర్వహించడం జరిగింది. Tenth edition tenth I E S O was held in Mysore. ఇండియాలోని బెంగళూరుకు సమీపం కర్ణాటకలోని మైసూర్లో నిర్వహించడం జరిగింది. ఇది చాలా చాలా కీలకమైనటువంటి అంశము. మరొక కీలకమైనటువంటి అంశము చాలా ముఖ్యమైనది, ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి దాంట్లో కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్యపై విచారణకి గవర్నర్ ఆమోదం. సిద్ధరామయ్య పై విచారణకు గవర్నర్ ఆమోదం. అసలు ఏమిటి వివాదము, ఎందుకు ఈ వివాదం తలెత్తింది, ఏ సెక్షన్లో భాగంగా ఐపీసీ లేదా భారత రాజ్యాంగము లేదా అవినీతి నిరోధక చట్టము, కొత్తగా వచ్చినటువంటి భారతీయ నాగరిక సురక్షా సంహితలో ఏం చెప్పబడింది అనేటువంటి వాటి మీద క్లియర్ కట్గా ఒక ఇది పాలిటీ రిలేటెడ్ కరెంట్ అఫైర్ కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని రకాల పోటీ పరీక్షలకి చదవాలి. కర్ణాటక ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మెజారిటీని సాధించి అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నేతగా సిద్ధరామయ్య గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు, కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి. అయితే ఈ మధ్య కాలంలో కర్ణాటక రాష్ట్రంలో ముడా స్కామ్ అని ఒకటి బాగా ఎక్కువగా వినిపించింది. ముడా స్కామ్ అంటారు. Mysore urban development authority, MUDA అంటే కుంభకోణం. మైసూర్ నగరాభివృద్ధి సంస్థ స్థలాల పంపిణీలలో అక్రమాలు జరిగాయని, ఆ అక్రమాల పైన ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను విచారించాలని అక్కడ ప్రతిపక్ష పార్టీలైనటువంటి భారతీయ జనతా పార్టీ మరియు జనతాదళ్ సెక్యులర్ జేడిఎస్ అనేటువంటి పార్టీ, కుమారస్వామి గారు జేడిఎస్, అలాగే పౌర హక్కుల నేతలు, ఇతర ఎన్జిఓలు మొదలైనవి గవర్నర్కి ఫిర్యాదు చేయడంతో ఆ గవర్నరు థావర్ చందర్ గెహ్లాట్, ప్రస్తుత కర్ణాటక గవర్నర్ థావర్ చందర్ గెహ్లాట్, ఈయన థావర్ చందర్ గెహ్లోత్ విచారణకు అనుమతులు మంజూరు చేశారు ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున. అసలు బ్యాక్గ్రౌండ్ ఏమిటి అంటే, సిద్ధరామయ్య సీఎంగా ఉన్నప్పుడు ఆయన భార్య పార్వతమ్మ పేరిట మైసూర్ ప్రాంతంలో ఉన్న భూములని గతంలో అభివృద్ధి పనుల కోసము ముడా సేకరించడం జరిగింది. పరిహారంగా ఆమెకు మైసూరు, విజయనగరంలో విజయనగర ప్రాంతాలలో స్థలాలు కేటాయించడం జరిగింది. ఇక్కడ ఆమె స్థలాలు తీసుకొని మరికొంత మరో వేరే ప్రాంతంలో స్థలాలు కేటాయించడం జరిగింది. దీనిపైన భారీగా అవినీతి జరిగింది. కాస్ట్లీ ప్రదేశాలు, రేట్లు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో వారికి స్థలాలు మంజూరు చేశారని చెప్పి విపక్ష పార్టీలు, సామాజిక కార్యకర్తలు గవర్నర్కి ఫిర్యాదు చేయడంతో ఆ రాష్ట్ర గవర్నర్ థావర్ చందర్ గెహ్లోత్ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఆరున దీనిపై వివరణ ఇచ్చేందుకు వ్యక్తిగతంగా హాజరు కావాలని నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ఆయన దానిపైన ఏ రకమైనటువంటి వివరణ ఇచ్చారంటే, రెండు వేల పద్నాలుగులో నేను సీఎంగా ఉన్నప్పుడే నా భార్య ఆ స్థలాల కోసం విజ్ఞప్తి చేశారు, కానీ నేను అనుమతి ఇవ్వలేదు. కానీ ఆ స్థలాలు రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెకి కేటాయించడం జరిగింది. అప్పుడు బీజేపీ పార్టీయే అధికారంలో ఉంది అని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ సంఘటన జరుగుతుండగా ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున రాజ్ భవన్ గవర్నర్ కార్యాలయానికి సంబంధించిన ప్రత్యేక కార్యదర్శి ఆర్ ప్రభుశంకర్ జారీ చేసిన ఉత్తర్వులలో అవినీతి నిరోధక చట్టం పదిహేడు ఏ సెక్షన్ ప్రకారము, సెవెంటీన్ ఏ సెక్షన్, ఇది చాలా కీలకమైనటువంటి సెక్షన్ పదిహేడు అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ అవినీతి నిరోధక చట్టంలో ఈ సెక్షన్ ఉంది. ఆ పదిహేడు ఏ ప్రకారం ముఖ్యమంత్రిని విచారించేందుకు అనుమతించడం జరిగింది. అయితే ఈ చట్టం ఏమిటి, ఈ సెక్షన్ ఏమిటి అన్న దాని మీద మనం ఒకసారి తీసుకుంటే, అవినీతి కేసుల్లో ముఖ్యమంత్రి పైన కానీ మంత్రి పైన కానీ దర్యాప్తు జరిపేందుకు, ప్రాసిక్యూషన్ చేసేందుకు అనుమతించే అధికారము గవర్నర్కి ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అవినీతి నిరోధక చట్టంలో ఈ నిబంధనను కేంద్ర ప్రభుత్వం పొందుపరిచింది. అయితే ఈ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కేంద్ర అవినీతి నిరోధక చట్టం సెక్షన్ పదిహేడు రెండు వేల ఇరవై మూడులో మొన్న జూలై ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. అది రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి అమలులోకి వచ్చిన భారతీయ నాగరిక సురక్షా సంహిత అంటారు.
బిఎన్ఎస్ సారీ బిఎన్ఎన్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ సెక్షన్ రెండు వందల పద్దెనిమిది క్రింద. ఇదేమో అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం అయితే సెక్షన్ పదిహేడు, బిఎన్ఎస్ఎస్ ప్రకారం అయితే రెండు వందల పద్దెనిమిది సెక్షన్. ఇది చాలా కీలకం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ పదిహేడు, రెండు వేల ఇరవై మూడు భారతీయ నాగరిక సురక్షా సంహితలోని సెక్షన్ రెండు వందల పద్దెనిమిది కింద సిద్ధరామయ్యను ప్రాసిక్యూషన్ కు గవర్నర్ కార్యాలయం అనుమతులు మంజూరు చేసింది. రాజ్యాంగం ప్రకారము ముఖ్యమంత్రి ప్రాసిక్యూషన్ ని అనుమతించే అధికారము గవర్నర్కే ఉంటుంది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో సుమారుగా ఒక ముప్పై ఏళ్ల తరువాత ముప్పై ఏళ్ల తరువాత అవినీతి నిరోధక చట్టం ని సవరించి సెక్షన్ పదిహేడుకి సెక్షన్ పదిహేడుకి పదిహేడు ఏని జాయింట్ చేయడం జరిగింది. పదిహేడు ఏని చేర్చడం జరిగింది. ఇది ప్రభుత్వ ప్రతినిధులు తీసుకున్న అధికారిక నిర్ణయాలు, అనుసరించిన పద్ధతుల్లో అవకతవకల పైన ఆరోపణలు వచ్చినప్పుడు విచారణ నుంచి ప్రాథమిక రక్షణ కల్పిస్తుంది పదిహేడు ఏ. ఇటువంటి కేసుల్లో విచారణ కానీ ప్రాసిక్యూషన్ను కానీ సంబంధిత అథారిటీ నుంచి పోలీస్ అధికారి తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలి ప్రాసిక్యూషన్ కానీ. ఈ పదిహేడు ఏ ప్రకారం కొత్తగా చేర్చారు రెండు వేల పద్దెనిమిదిలో కాబట్టి ఈ సెక్షను అనవసర వేధింపులు నుంచి ప్రభుత్వ ప్రతినిధులని రక్షణ కల్పిస్తుంది తప్ప విచారణకు ప్రాసిక్యూషన్కి అడ్డంకి కాబోదని గతంలో సుప్రీంకోర్టు చాలా తీర్పులు చెప్పడం జరిగింది. సరైన ఆరోపణలు ఉన్నప్పుడు విచారణకు ప్రాసిక్యూషన్కు సంబంధిత అథారిటీకి అనుమతి తీసుకోవాలని సూచించింది. అలాగే ఇక్కడ ఇలాంటి దర్యాప్తు ఇలాంటి కేసుల్లో దర్యాప్తు అధికారి అనుమతి కోరితే నూట ఇరవై రోజుల్లో సంబంధిత అధికారి, సంబంధిత గవర్నరో ఇంకొకరో ఖచ్చితంగా నూట ఇరవై రోజుల్లో అనుమతులు మంజూరు చేయాలి. ఒకవేళ ఇవ్వకపోతే ఇచ్చినట్లుగా భావించి ప్రాసిక్యూషన్ అధికారి, దర్యాప్తు అధికారి ముందుకు వెళ్ళవచ్చు అని ఈ సెక్షన్ తెలియజేయడం జరుగుతుంది. అయితే సిద్ధరామయ్యకి థావర్ చందర్ గెహ్లాట్ అనుమతికి రెండు వందల పద్దెనిమిది బిఎన్ఎస్ఎస్ సెక్షన్ ని ప్రధానంగా తీసుకొని దాని ప్రకారమే రెండు వందల పద్దెనిమిది సెక్షన్ ప్రకారమే అనుమతులు మంజూరు చేయడం జరిగింది. రైట్. ఇది ఇక ఆయన చట్టబద్ధంగా ఎదుర్కోవడానికి సిద్ధపడడం జరిగింది. ముడా స్కామ్ అంటారు దాన్ని. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం.
అలాగే దీని తర్వాత మరొక రెండు ఇష్యూస్ జరిగాయి. ఆ రెండు ఇష్యూస్ తో మనకి ఆగస్టు పదిహేడు కరెంట్ అఫైర్స్ ముఖ్యమైనవి అయిపోతాయి. ఏపీఈడిఏ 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 అంటే the Agricultural and Processed Food Products Export Development Authority అంటారు. చూడండి, Agricultural and Processed Food Products Export Development Authority. దేశంలో మొట్టమొదటిసారిగా ఈ ఎపెడా ఈ ఎపెడా మొట్టమొదటిసారిగా India's first ready to drink fig juice, తాగేందుకు వీలుగా, తాగేందుకు సిద్ధంగా ఉన్న తాగేందుకు సిద్ధంగా ఉన్న ఫిగ్ ఫిగ్ జ్యూస్ అంటారు. ఫిగ్ జ్యూస్, ఫిగ్ అంటే మనం అంజీరా పళ్ళు అంటారు. ఆ అంజీరా పళ్ళు జ్యూస్ ని, రెడీ టు డ్రింక్ అంజీరా లేదా ఫిగ్ జ్యూస్ ని, దీన్ని పురందర్ ఫిగ్ తో, అంటే జిఐ ట్యాగ్ పొందింది, భౌగోళిక గుర్తింపు పొందినటువంటి పురందర్ ఫిగ్స్ పండ్లతో తయారు చేసిన ఈ జ్యూస్ ని తొలిసారిగా పోలాండ్ అనే దేశానికి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. తొలిసారిగా ఏ దేశానికి వెళ్ళిందంటే పోలాండ్ అనే దేశానికి దీన్ని పంపడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. దీనిని ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగునే జెండా ఊపి దీన్ని ప్రారంభించారు. ఇది జర్మనీలోని చాలా కీలకమైనటువంటి హాంబర్గ్ పోర్టు వయా వెళ్ళి పోలాండ్కు చేరుకుంటుంది. ఇలా పంపించడం ఫిగ్ జ్యూస్ ని, ready to drink fig juice ని లేదా అంజీరా పానీయాన్ని పంపించడం ఇదే తొలిసారి ఎపెడాకి. ఇది ఈ ఫిగ్ జ్యూస్ అనేది రెండు వేల ఇరవై మూడు ఎపెడా పెవిలియన్ లో, సియాల్ పెవిలియన్, గ్రేటర్ నోయిడా ఢిల్లీలో జరిగినటువంటి ఎపెడా పెవిలియన్ లో ప్రదర్శించడం జరిగింది. కాబట్టి ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, పోలాండ్కి పంపించారు. అలాగే దీని తర్వాత మనకి last and final I A F and Indian Army. I A F and Indian Army ఏమిటి ఇది అనే దాని మీద చూసుకుంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మరియు ఇండియన్ ఆర్మీలు ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున దేశంలోనే తొలిసారిగా paradrop operation of the Arogya Maitri health cube, Arogya Maitri health క్యూబ్ని పైనుంచి కిందకి పడవేయడం జరిగింది. రెండు బృందాలు కలిపి, Indian Air Force and Indian ఆర్మీలు సంయుక్తంగా. దీనిని చాలా ఇంపార్టెంట్, పదిహేను వేల అడుగుల ఎత్తు నుండి, చాలా కీలకం, పదిహేను వేల అడుగుల ఎత్తు నుండి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు చెందినటువంటి సరుకు రవాణా విమానమైన సి వన్ థర్టీ జే నుంచి కిందకి జార విడవడం జరిగింది. సక్సెస్ఫుల్ గా జార విడిచారు. ఈ క్యూబ్ ని, హెల్త్ క్యూబ్ ని ఇలా పైనుంచి కిందకు విడే పారాడ్రాప్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అలాగే ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్స్ అంటారు వీటిని. ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా చేయడం భారతదేశంలో ఇదే తొలిసారి. ఈ క్రిటికల్ ట్రామా కేర్ క్యూబ్స్ అనేవి, ఈ ఆరోగ్య క్యూబ్స్, హెల్త్ క్యూబ్స్ అనేవి భారతదేశానికి చెందినటువంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్ట్ లో భాగంగా అభివృద్ధి చేశారు. ప్రాజెక్ట్ భీష్మ్. ఏ ప్రాజెక్ట్ లో భాగంగా అభివృద్ధి చేశారంటే ప్రాజెక్ట్ భీష్మ్, బిహెచ్ఐఎస్హెచ్ఎం, బిహెచ్ఐఎస్హెచ్ఎం భీష్ములో భాగంగా అభివృద్ధి చేశారు. Bharat Health Initiative for Sahyogita and Maitri అనేటువంటి దాంట్లో భాగంగా ఈ హెల్త్ క్యూబ్స్ ని అభివృద్ధి చేసి విడుదల చేశారు. అయితే ఇక్కడ కొండ చర్యలు విరిగిపడిన, విపత్తులు సంభవించిన ఆ ప్రజలకి ఆరోగ్య సదుపాయాల్ని కల్పించడం, ఈ క్యూబ్స్ ని పైనుంచి విడిచిపెట్టడం చాలా కీలకమైనటువంటి ఆపరేషన్. ఒక క్యూబ్ ద్వారా సుమారుగా రెండు వందల మందికి వైద్య సదుపాయం అందించవచ్చు. అలాగే భారతదేశం దగ్గర ప్రస్తుతము డెబ్బై రెండు హెల్త్ క్యూబ్స్ ప్రాజెక్ట్ భీష్మలో భాగంగా అభివృద్ధి చేసిన ఉన్నాయి. ఇవి భవిష్యత్తులో నేచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు వీటిని ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఈ ఆపరేషన్ ని ఆర్మీ, ఎయిర్ ఫోర్స్లు సంయుక్తంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్రిటికల్ సప్లైస్ ని Humanitarian Aid and Disaster Relief H A D R affected areas లో చేయాలని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈ రెండు బృందాలు వీటిని నిర్వహించడం జరిగింది. చాలా కీలకమైనటువంటి అంశాలు ఇవి, గుర్తుపెట్టుకోండి students. Thank you very much. Will meet on the next current affairs of August eighteen two thousand twenty four. Thank you.